విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనిషి బహుశా కష్టాలు లేకపోతేనే కోపస్తుమండుకంలా ఉండిపోతాడేమో, సమస్యలు లేకపోతేనే ఏమీ సాధించకుండా ఆగిపోతాడేమో. ఎందుకు అంటే ఎక్కువ కష్టాలు ఉన్నవాడు ఎక్కువ సాధిస్తాడు. మీరు గుర్తించుకోండి, ఏదైనా ఒక సినిమా బాగా హిట్ అయ్యింది అంటే, మీరు ఈ మధ్యకాలంలో సూపర్ హిట్ అయిపోయింది ఈ సినిమా అంటే, ఆ సినిమాలో విలను చాలా గొప్పోడై ఉంటాడు. అందువలన వాడిని ఓడించాలంటే హీరో ఇంకా గొప్పగా ప్రయత్నించి ఉండాలి. ఏ సినిమా హిట్ అవుతుంది అంటే ఏ సినిమాలో విలన్ బాగా బలంగా అద్భుతమైనటువంటి వ్యక్తి అయి ఉంటాడో, చాలా క్రూరమైనటువంటి వ్యక్తి అయి ఉంటాడో ఆ సినిమాయే హిట్ అవుతుంది. అదేవిధంగా ఎవరు అద్భుతమైనటువంటి స్థితికి వెళతారు అంటే, సైకాలజీలో ఒక సిద్ధాంతం ఇది, ఎవరి జీవితంలోనైతే విపరీతమైనటువంటి కష్టాలు ఉంటాయో ఆ కష్టాలను అధిగమించటం కోసం వాళ్ళు ఇంకా ఎక్కువ ప్రయత్నం చేస్తారో అత్యున్నతమైనటువంటి స్థితికి వెళ్ళటము అనేటటువంటిది జరుగుతుంది. కష్టం మనకి వస్తే దాన్ని మనం ఎలా తీసుకుంటున్నాం అనేటటువంటి అంశం మీదే మన భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది. మట్టి ముద్ద చూడండి, నేలకు వేసి కొట్టామనుకోండి, అది నేల మీదే పడి ఉంటుంది. అదే బాలుని నేలకు వేసి కొడితే ఎంత వేగంగా కొట్టామో రెట్టింపు వేగంతో అది ఎగసి పడి పైకి వస్తుంది. జీవితంలో కూడా కష్టాలను పునాదులుగా చేసుకున్న వారు అత్యున్నత స్థితికి వెళ్తారు. ఈ మధ్య కాలంలో వచ్చిన సివిల్ సర్వీస్ రిజల్ట్లో తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి 410వ ర్యాంకు సాధించినటువంటి డోంగ్రీ రేవయ్య యొక్క జీవిత కథ నన్ను చాలా బాగా ఇన్స్పైర్ చేసింది. ఆ కథను మీ ముందుకు తీసుకువచ్చేటటువంటి ప్రయత్నాన్ని చేస్తాను, వినండి. ఈయన యొక్క తల్లిదండ్రులు చాలా అట్టడుగు వర్గానికి చెందినటువంటి వారు, గిరిజన వర్గానికి చెందినటువంటి వారు. ఈయన చిన్నప్పటే ఈయన యొక్క తండ్రి గారు మరణించడం జరిగింది. రేవయ్య గారి తండ్రి గారు మరణించడం జరిగింది. తల్లి విస్తారాబాయి గారు. తల్లి తన యొక్క ముగ్గురు పిల్లల్ని కూడా ఎలాగైనా బాగా చదివించుకోవాలి అనేటటువంటి ఒకే ఒక లక్ష్యాన్ని పెట్టుకుంది. వాళ్ళు ఎలాంటి ఆర్థిక పరిస్థితి కలిగిన వారు అంటే, గట్టిగా గాలేస్తే వారి యొక్క ఇల్లు గాల్లో కలిసిపోతుంది, అలాంటి పూరి గుడిసె వాళ్ళది. ఈమె కూలీ పనులు చేసుకుంటూ ఉండేది. దానితో పాటుగా స్కూల్స్లో మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో మధ్యాహ్న భోజన పథకానికి వంట చేస్తూ ఉండేది. ఈ వంట చేయడంతో పాటు నీకు జీతం ఇస్తాం, దాంతోపాటుగా ఇక్కడ భోజనం కూడా పెడతామంటే భోజనం కలిసి వస్తుంది కదా అనే ఉద్దేశంతో ఆవిడ ఒకవైపు ఈ వంట చేస్తూ మరోవైపు ఖాళీగా ఉన్నప్పుడు కూలీ పనులకు కూడా వెళుతూ తన ముగ్గురు పిల్లల్ని కూడా చదివించుకుందండి. తల్లి కష్టాన్ని చూసినటువంటి వారు ఆ ముగ్గురు పిల్లలు కూడా అద్భుతంగా చదివారు. మామూలుగా చదవలేదు వాళ్ళు. ముగ్గురు ఎంత అద్భుతంగా చదివారు అంటే ఈ రేవయ్య గారు మద్రాస్ ఐఐటిలో సీటు సంపాదించడం జరిగిందండి. ఐఐటిలో సీట్ అంటే మామూలు విషయం అండి. ఐఐటిలో సీటు సంపాదించడం జరిగింది. ఐఐటిలో సీటు మినిమం ఫీజు 22,000. ఆ 22,000 కట్టడానికి వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. చూసారా, కోటి రూపాయలు ఇస్తాం ఐఐటిలో సీట్ ఇవ్వండి అని చెప్పి కోటీశ్వర్లు లైన్ కడుతూ ఉంటారో, అలాంటిది ప్రతిభ ద్వారా తెచ్చుకున్నటువంటి ఈ సీటు జాయిన్ అవ్వడానికి డబ్బులు లేకపోతే పత్రికలన్నీ కూడా రాశాయి, ప్రతిభకి అడ్డంకిగా డబ్బు ఉంది, ఎవరైనా సహాయం చేసి ఈ ప్రతిభావంతుడిని ఆదుకోండి అని చెప్పంటే అప్పుడు అక్కడ ఆ జిల్లా కలెక్టర్ గారు వచ్చి ఆ డబ్బుని ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో ఈ రేవయ్య గారికి ఆ కలెక్టర్ చేసినటువంటి పని, ఆ ఇంపాక్ట్ ఏదైతే ఉందో అది బాగా నచ్చింది. ఎలాగైనా సివిల్ సర్వీస్ సాధించాలనుకున్నారో మద్రాస్ ఐఐటి ఏదైతే ఉందో ఐఐటిలో డిగ్రీ పొందిన తర్వాత ఓఎన్జీసీలో సంవత్సరానికి 22 లక్షల ప్యాకేజీతో ఆయన ఉద్యోగాన్ని సంపాదించాడు. చూడండి, పూరే గుడిసె, తినడానికి తిండి లేదు, అమ్మేమో మధ్యాహ్న భోజన పథకానికి వంట చేస్తుంది. అలాంటి స్థితి నుంచి ఈ విధంగా వెళ్ళడం జరిగింది. ఆయన యొక్క చెల్లి కూడా ఐఐటిలో సీటు సాధించడం జరిగింది. మొత్తం అందరూ కూడా చదువుని ఆయుధంగా చేసుకుని వెళ్ళటం జరిగిందండి. సో ఈయన ఉద్యోగం చేసిన తర్వాత ఈయన నిర్ణయం తీసుకున్నాడు, ఎలాగైనా సరే సివిల్ సర్వీస్ సాధించాలి అని చెప్పి సివిల్ సర్వీస్ పరీక్ష రాయటం జరిగిందండి. పరీక్ష రాసి తొలి ప్రయత్నంలో ఆయన విఫలం కావడం జరిగింది. అయినా సరే ఈయన ఆగిపోలేదు, ఎలాగైనా నేను సాధించాలి అని చెప్పేసి అనుకున్నారు. ఒక పటిష్టవంతమైనటువంటి ప్రణాళికను తయారు చేసుకున్నారు. నాలాంటి వాళ్ళకి నేను స్ఫూర్తిని ఇవ్వాలి, నాలా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, అట్టడుగు వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నేను ఆదుకోవాలి అంటే నేను ఇంకా బలంగా ప్రయత్నించాలి అని చెప్పి అలుపెరగని ప్రయత్నం చేశారు. గెలిచేవాడి వెనకాల ఏముంటుంది అంటే అలుపెరగని ప్రయత్నం ఉంటుంది, సహనం ఉంటుంది, సాధించాలనే తపన ఉంటుంది, ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని అవకాశాలుగా తీసుకునే పాజిటివ్ మైండ్ ఉంటుంది. సో ఇతడు చివరికి ఎలాగైతే విజయం సాధించడం జరిగింది, 410వ ర్యాంక్ ఏదైతే ఉందో దీన్ని సాధించడం జరిగింది. విద్యార్థులారా, ఒక్కసారి మనం ఆలోచించాలి. అది ఏమిటి అంటే, మన అమ్మా నాన్న సహజంగా కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళల్లో 90% మంది తల్లిదండ్రుల యొక్క పరిస్థితి ఏమిటి అంటే వాళ్ళు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పిల్లలై ఉంటారు. మన అమ్మా నాన్న ఎంత కష్టం పడుతున్నారు అనే విషయాన్ని మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మన ఏకాగ్రత డిస్టర్బ్ అవుతున్నప్పుడు, మనం కరెక్ట్గా చదవలేకపోతున్నప్పుడు, ఉత్సాహం లేనప్పుడు, మా అమ్మా నాన్న చదువుకోకపోయినా వారు తిన్నా తినకపోయినా సరే నాకు డబ్బులు పంపించి ఫీజులు కట్టి నన్ను చదివిస్తున్నారు.
వాళ్ళ సుఖాలను త్యాగం చేసి, వాళ్ళ ఆనందాలను త్యాగం చేసి, వాళ్ళ యొక్క అవసరాలను త్యాగం చేసి, వాళ్ళు చిరిగిపోయిన పాత బట్టలైనా వేసుకుంటున్నారు, నాకు మాత్రం ఆనందాన్ని ఇస్తున్నారు, అవసరాలు తీరుస్తున్నారు, నాకు కావలసిన కొత్త బట్టలు కొంటున్నారు. మరి వాళ్ళ కోసం నేనేం చెయ్యాలి, వాళ్ళ కోసం నేనేం చెయ్యాలి అని చెప్పి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు చేయాల్సింది ఒకే ఒక్కటే, వాళ్ళకు ఒక అద్భుతమైన విజయాన్ని ఇవ్వండి. మీరు ప్రిపేర్ అవుతుంది group2 అయినా, constable అయినా, si అయినా, ssc gd అయినా, ఏదైతే మీరు ప్రిపేర్ అవుతున్నారో ఒక టార్గెట్ పెట్టి 6 నెలల, 7 నెలల, సంవత్సరం ఒక టార్గెట్ పెట్టి ఈ టార్గెట్లో ప్రతి క్షణాన్ని నేను ఉపయోగించుకుంటాను, నేను విజయం సాధించడానికి వాడుకుంటాను. వృధా అయిన ప్రతి క్షణము నన్ను పరాజితుడిగా చేస్తుంది, ఉపయోగించుకున్న ప్రతి క్షణము నన్ను విజేతగా మారుస్తుంది. నా యొక్క ప్రణాళికే నా భవిష్యత్తు అని మీరు ఆలోచించండి. ఆ ఆలోచన ప్రకారం మీ విధానాలను రూపొందించుకోండి, విజయాన్ని సాధించండి. మీరు విజేతలుగా నిలబడాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.